సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ 8వ వార్షికోత్సవ వేడుకలలో స్థానిక హుస్నాబాద్ ఇండోర్ స్టేడియంలో ఘనంగా నిర్వహించారు. క్రీడాకారులు మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాలు కొట్లాడి స్టేడియం సాధించుకోవడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. బ్యాడ్మింటన్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షుడు ఆకుల వెంకట్ మాట్లాడుతూ గత సంవత్సరం వేడుకలలో ఇచ్చిన మాట ప్రకారం వచ్చే సంవత్సరం మీరు ఈ వేడుకలు కొత్త ఇండోర్ స్టేడియంలో జరుపుకుంటున్నారని హామీ ఇచ్చామని, అదేవిధంగా కొత్త ఇండోర్ స్టేడియంలో ఈ వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు.
అసోసియేషన్ 2014, 2010 ఎమ్మెల్యే ఫస్ట్ బర్త్డే క్లబ్లో హుస్నాబాద్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ 2015లో ఏర్పాటు చేసి చిన్నగా ఉత్సాహవంతులైన ఒక నలుగురు ఐదు క్రీడాకారులచే అట్టి బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఏర్పాటు చేసి ఈరోజు ఆ క్రీడాకారులు వాళ్ళలో ఉన్న పట్టుదల, ఆట మీద ఉన్న మక్కువచేనే ఈ ఇండోర్ స్టేడియం సాధించినామని, ఇది బ్యాడ్మింటన్ అసోసియేషన్ విజయమే తప్ప ఎవరిది కాదని నేను ఇక్కడ చెప్తున్నాను. అందరి కృషి, వీళ్ళ యొక్క పట్టుదల వల్లనే ఈరోజు సాధించగలిగినాం. ఇలానే మనము బ్యాడ్మింటన్ అసోసియేషన్ ప్రతి ఒక్కరు కూడా పట్టుదలతో ఉండి ఇంకా మన బ్యాడ్మింటన్ అసోసియేషన్ రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో రాణించవలసిందిగా మా సభ్యులందరినీ నా తరఫున కోరుకుంటున్నాను. యూనిటీ స్ట్రెంత్, దానికి నిదర్శనం హుస్నాబాద్ బ్యాడ్మింటన్ అసోసియేషన్. అదేవిధంగా మనకు వెటరన్ క్రీడాకారులు, క్రీడల పట్ల బాగా తెలిసిన వ్యక్తులు మన లింగమూర్తి అన్న కానీ, హసన్ భాయ్ కానీ, రవణ కానీ, ఆకుల వెంకన్న, వీళ్ళందరి ప్రోత్సాహం వల్ల ఈరోజు రాజకీయాలకు అతీతంగా కూడా ఇది మనం సాధించుకున్నాం.
మళ్ళీ చెప్తా పరుస్తా.
కాబట్టి ఇంకా భవిష్యత్తులో కూడా హుస్నాబాద్ అంటేనే క్రీడలకు పుట్టినిల్లుండే మన వాళ్ళు ఆడినప్పుడు మళ్ళీ ఒకసారి ఆ తరాన్ని గుర్తు చేసుకుని వాళ్ళ సూచనల సలహాల మేరకు ఇంకా మనం ముందుకు వెళ్ళి మళ్ళీ హుస్నాబాద్ అంటే మళ్ళీ క్రీడలకు పుట్టినిల్లు మళ్ళీ ఒకసారి పేరు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. వారందరి సహకారంతో ఇది సాధించాలి. ఏదన్నా ఒకటి మనం ఎప్పుడు కూడా టోర్నమెంట్ నిర్వహించలే. మనకి ఇప్పుడు మనం సాధించుకున్న ఇండోర్ స్టేడియం దీంట్లో ఒక నేషనల్ లెవెల్ కాకుండా ఒక స్టేట్ లెవెల్, ఇంటర్ స్టేట్ డిస్టిక్ది ఒక బ్యాడ్మింటన్ టోర్నమెంటు ఈ సంక్రాంతి సెలవులల్లా నిర్వహిస్తే బాగుంటుందన్న నా అభిప్రాయం. దీనికి మీ పెద్దలందరి సహకారంతో ఇది నిర్వహించుకొని మన బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆఫ్ హుస్నాబాద్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా తెలియాలనేది నా యొక్క ఉద్దేశం. కాబట్టి ఇది సక్సెస్ చేసుకోవడానికి మీ సహకారం అవసరం. తప్పకుండా మీరు అందరూ ఒకసారి ఆలోచించి ఇది సక్సెస్ చేస్తారని మీరు సూచిస్తే మా టీం ఒక మిలిటరీ సైన్యం లెక్క దాన్ని పనిచేసిన సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క కోరిక మీరు తప్పకుండా చేస్తారని ఆశిస్తూ ఈ 8వ హుస్నాబాద్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ వేడుకలకు వచ్చిన తోటి కార్యవర్గ సభ్యులందరికీ, విచ్చేసిన అతిథులందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇండోర్ స్టేడియం ఉండాలన్న ఒక ఆలోచన కొద్దీ మరి ఎన్నో ప్రయత్నాలు కూడా చేయడం జరిగింది. లాస్ట్కు మరి గత సంవత్సరం కూడా మన వార్షికోత్సవం సందర్భంగా నెక్స్ట్ తప్పకుండా స్టేడియంలో వేసుకుందామని మన క్రీడాకారులకు కూడా ఆ రోజు మనం మాట ఇచ్చి తప్పకుండా దీన్ని వెంబడిపడి మరి 1 కోటి రూపాయలు మాత్రమే దీనికి అమౌంట్ ఉంటే బేస్మెంట్ మందమే ఇది ఉండే. దీన్ని వెంబడిపడి ఇప్పుడు జాయి సత్యనారాయణతో వెంబడిపడి పనిచేయించి లాస్ట్ వుడెన్ కోర్టుకు పైసలు లేకుంటే 30 lakhs డిఎంఎఫ్టీల హరీష్ అన్నతో మాట్లాడి మరి సతీష్ కుమార్ సార్ చెప్పి ఇమ్మీడియట్లీ చెప్పేయడం జరిగింది. మ్యాచ్ కోసం కూడా వేద్దామనే ప్రయత్నంలోనే కొందరు అధికారులు ఓఎస్డి సంబంధించిన ఆ నాగేంద్ర అంటే నాకు డిస్టర్బ్ చేసి అది చేయలేకపోయాడు. ఇది కలెక్టర్ దృష్టికి కూడా ఉంది. ఇప్పుడు కూడా మన ఇమ్మీడియట్లీ, ఎందుకంటే దీని విషయం తెలుసు కాబట్టి 2-2 లక్షలు ఇమ్మీడియట్లీ కూడా ఇచ్చి అవకాశం ఉంటుంది కలెక్టర్కు. ఇప్పుడు మంత్రి కూడా ప్రభాకర్ అన్న కాబట్టి స్థానిక శాసనసభ్యులు కాబట్టి పెద్ద ఇబ్బంది లేదు. ఒక ఫోన్ కాల్తో ఈ పని అయితే దాన్ని ఇబ్బంది లేని పరిస్థితి అయితే. అది ఎన్నికలు రాకుంటే నేను ఒక ప్రయత్నం చేసిన, ఎన్నికల సడన్గా ఎన్నికలు కూడా రావడం అది ఆగడం జరిగింది. అది వేస్తే కూడా బాగుంటుంది. వాళ్ళ ఛాన్సాలు కూడా ఇది వేసే ముందు కూడా ప్రతిదీ మీరు ఉండి చేయించుకోవాలి. దీని పరిస్థితి మనకు కరెక్ట్ ఐడియా ఉండదు, క్రీడాకారులకు తెలుసా అని కూడా ఛాన్సార్ల వీళ్ళు కూడా చెప్పడం జరిగింది. మీరు ఉండి కూడా చేసుకోవడం జరిగింది. దానికి సంబంధించిన మ్యాట్ కావాలంటే అప్పుడు అసలు ఇనాగ్రేషన్ ముందే బట్టిగా ఆ నాగేందర్ సారు క్రీడా జిల్లా అధికారిగా డిస్టర్బ్ చేసి చేయడం జరిగింది. విజయవాడ నుంచి కూడా వస్తాను వస్తాను అన్నారు. టైంకు వాళ్ళు ఇబ్బంది పెట్టే పరిస్థితులు తప్పకుండా కూడా ఇప్పుడు కూడా దీని పెద్ద కలెక్టర్ దృష్టి ఉన్నది కాబట్టి కలెక్టర్ స్పెషల్ ఫండ్స్ ఉంటాయి. తప్పకుండా ఆయన దృష్టికి అసలు నాకు ఇలా ఐడియా ఉంటే మాట్లాడే టైం కూడా నేను వేరే విషయాలు మాట్లాడినా తప్పకుండా కూడా ప్రభాకర్తో ఒక మాట చెప్పిస్తే ఆ మ్యాటు రావడానికి ఈజీ ఉంటుంది. ఎందుకంటే అప్పుడే ఇదే కలెక్టర్ కాబట్టి మనకు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. దాన్ని తీసుకొని, ఎందుకంటే మనం ఇంత పెద్ద బంగ్లా కట్టుకున్నాం. అంతకుముందు క్రీడాకారులు చాలామంది ఇక్కడ స్టేడియం లేదు, స్టేడియం లేదు, ఇండోర్ స్టేడియం లేదు అన్నారు. ఇప్పుడు దూరం అయింది అన్నారు. అది కాదు, ఎంత దూరం ఉన్నా ఎక్కడున్నా మనం ఆడాలని తపన ఉన్నప్పుడు వస్తారు. అది క్రీడాకారులు ఆడాలని ఇంట్రెస్ట్ ఎందుకు చూస్తలేరు అనేది ఫస్ట్ ఆలోచించుకోవాలి. అప్పుడైతే మనం దీనికి ఓపెన్ అయినాక కూడా నాగేంద్ర తాళం వేసుకుపోయింది, దీన్ని డిపాజిట్ చేయాలంటే పైసలు నెల నెలకు. లాస్ట్ సతీష్ కుమార్ సారు నేనైనా పైసలు కడతాను, నేను ఆయన పోయి తాళం తీసుకుంటాను. అంటే నేను ఎందుకంటున్నామంటే ఇది మనం ఓపెనింగ్ చేసినా కూడా దీనికి సంబంధించిన సిస్టమ్ ఈ విధంగా ఉంటుంది మాది, దీన్ని మేము ఇవ్వడానికి వీలు లేదని కూడా సదాయించాం. అయితే దానికి సారే నేనే పైసలు కడతా తలసేయ పట్టుకొని వచ్చాను. అంటే ఆ విధంగా కాకుండా ఇక్కడ ఉన్న క్రీడాకారులు అప్పుడు 50 మంది అన్నారు. అయితే నేను ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళు మోటివేట్ చేసి తప్పకుండా మనం ఏదో అంతకు స్టేడియం లేనప్పుడు చాలామంది క్రీడాకారులు ఆడుతున్నారు. ఇప్పుడు స్టేడియం అయినాక ఆటగాళ్ళు తక్కువ అవుతారు. అట్లా ఎందుకో దాన్ని ఆలోచించేది ఒకసారి అందరినీ. నాకు ఆలోచన కూడా నేను లాంగ్ టైం టేబుల్ టెన్నిస్ కూడా పైన ఇస్తే కూడా ఇంకో ఎక్కువ మంది వస్తారేమో క్యారమ్ బోర్డు కూడా పెడితే ఆ విధంగా కూడా ఆలోచన చేయండి. ఎందుకంటే స్కూల్లో టేబుల్ టెన్నిస్ బోర్డు ఉంది, అట్లనే అది తీసుకెళ్ళి దాన్ని పెట్టుండి పెడితే కొంచెం టైం ఇచ్చి దీన్ని మెయింటైన్ చేస్తే తప్పకుండా క్రీడాకారులను ఎంకరేజ్ చేయొచ్చు. నీకు ఒక లైటింగ్స్ ప్రాబ్లమ్స్ ఉన్న పోల్స్ కూడా ఇస్తే ఆ ఇబ్బంది కూడా తగ్గుతుంది. ఇది ఆల్రెడీ ఇట్లకెళ్ళి అక్కడ దాకా ఇట్లా అయినా పెద్ద దూరం కాదు, ఇది ఈ ఊరు సెంటర్లో అయినట్టు. ఇప్పుడు ఆ ఇబ్బంది ఏం లేకుండా అందరూ కూడా దీన్ని మ్యాట్ విషయంలో, ఎందుకంటే ఇప్పుడు చెప్తారు క్రీడాకారులు దానివల్ల ఏదో ఇబ్బంది అయ్యి మొత్తం మరి ఖరాబ్ అవుతున్నది. కాబట్టి నా ఆలోచన ఏంటంటే డిఎంఎఫ్టీల కలెక్టర్ స్పెషల్ ఫండ్స్ ఉంటాయి, తప్పకుండా మరొకసారి మన మంత్రివర్యుల దృష్టికి తీసుకెళ్ళి చెప్తే తప్పకుండా 4 లక్షల రూపాయలతో అది ఈజీగా అయిపోయే పరిస్థితి ఉంటుంది, ఇబ్బంది కాకుండా కూడా. ఎందుకంటే దాన్ని మంచిగా ఉన్నప్పుడే వేసుకునే పెట్టుకున్న ఖరాబ్ అయితే మళ్ళీ ఇంకో ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉంటుంది. అది కూడా అసలు కలెక్టర్ దృష్టికి ఇవాళ ఉంటే ఐడియా ఉంటే చెప్తే అయిపోవాలి. దీని గురించి మొత్తం ఎరికే, ఎందుకంటే దీని 30 లక్షల కోసం కూడా నేను 10-15 సార్లు పోయినా. ఆ విధంగా దీని విషయం తెలుసు కాబట్టి మనం తప్పకుండా ప్రభాకర్ అన్న ఒకసారి ఫోన్ కాల్ కలెక్టర్ చేస్తే ఈ పని అయిపోతే మనకి ఇబ్బంది లేకుండా అని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దల.